స్వామి.
అవునమ్మ, నీవు ప్రదర్శించిన సౌందర్యం అనిత్యం, నీవు నమ్ముకున్న యవ్వనం అశాశ్వతం.
అందం మారుతుంది, కాలం తీసుకుపోతుంది, మనసు మంచి అయితే మాత్రం యుగాలైన నిలుస్తుంది.
హృదయం నీ లోపలి వెలుగుంది, నీ మంచితనమే నీ నిజమైన జీవితం. ఒకప్పుడు వెండి తెర రాణి, నేడు సాధారణ ప్రయాణమే. సంపద దానం చేసి వెళ్ళింది, దైవభక్తి చరితమే.
జీవితంలో మిగిలేది ధనం కాదు, మనం చేసిన దానమే.
మంచి మనసు వదిలిన జాడే శాశ్వత మార్గమే. పుట్టినప్పుడెలా ఖాళీగా వచ్చామో అలానే వెళ్ళిపోతాం కదా. ఇక్కడ ఉండేది మన హృదయం నింపిన మంచి మాటలే, మంచి జ్ఞాపకాలే.
నీ మనసి ధనం,
నీ మంచితనమే బలం.
కాలం తీసుకెళ్ళేది ప్రపంచపు మాయా.
నీ చేసిన మంచి మాత్రమే ఎప్పటికీ మిగిలే సత్యం.